నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు గోదావరి ఖని ఏసీపీ మడతా రమేష్. పెద్దపల్లి జిల్లా మంథని పోలీసు ఆధ్వర్యంలో నకిలీ విత్తనాల నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరు కాగా ఈ కార్యక్రమంలో పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు, ఎరువుల దుకాణాల వ్యాపారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారులు, పోలీసు అధికారులు వ్యాపారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. గడువు ముగిసిన విత్తనాలు, లేబుల్స్ లేనివి, లూజ్ విత్తనాలు నిల్వ ఉంచినా అమ్మినా కూడా చర్యలు తీసుకుంటామని వ్యవసాయ అధికారులు తెలిపారు. నకిలీ విత్తనాలు అమ్ముతూ పట్టుబడితే కేసులు నమోదు చేస్తామని అన్నారు. నకిలీ విత్తనాల విషయంలో రైతులకు వ్యాపారస్తులు అండగా ఉండి అప్రమత్తంగా ఉండేలా సలహాలు, సూచనలు ఇవ్వాలని గోదావరి ఖని ఏసీపీ మడతా రమేష్ సూచించారు. రైతులు బాగుంటే దేశం బాగుంటుందని, మనందరం కూడా బాగుంటామన్నారు. ఏదైనా సమాచారం ఉంటే డయల్ హండ్రెడ్ ద్వారా గానీ స్థానిక పోలీస్ స్టేషన్కి గానీ సమాచారం ఇస్తే తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
మంథని డివిజన్ ప్రాంత రైతులతోటి మరియు వ్యాపారస్తులతోటి అందరితోటి మన అగ్రికల్చర్ ఆఫీసరు మరియు పోలీస్ వాళ్ళందరితోటి కూడా ఒక అవగాహన సదస్సు, నకిలీ విత్తనాల మీద ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పెస్టిసైడ్స్ డీలర్స్ మరియు షాపుల వాళ్ళందరితోటి కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి నకిలీ విత్తనాల గురించి వాళ్ళకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాపారస్తులందరికీ మా యొక్క హెచ్చరిక ఏంటంటే, ఏ స్థాయిలోనైనా కానీ ఏ రకమైనటువంటి నకిలీ విత్తనాలు కానీ లేకుంటే స్పూరియస్ సీడ్స్ కానీ రైతుకు నష్టపరిచే విధంగా ఏ రకమైనటువంటి ఉత్పత్తులు అమ్మినప్పటికీ కూడా వాళ్ళ మీద చట్టపరంగా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నకిలీ విత్తనాలు అమ్మిన వ్యాపారస్తుల మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరుగుతూ ఉంది.